నాకు నేను ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సాంగ్ లో కూడా డ్రాప్ చేశారు. ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి, ఈ ఓలే ఓలే పాపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు?
ఆ, అది నాకు తెలియదు. ఇప్పుడు అది పర్సనల్, నేను ఎట్లా అడుగుతా?
ఆ అదే బ- ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు, మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా.
అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి కంపెనీ బండి.
అంటే అప్పుడు నా అంతే, నాకు కూడా మైండ్ బాగాలేదు, అందుకే వీడియో పెట్టాను. ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు, నాకు అదే కావాలి. ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పడతారు, ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది, అందుకే పెట్టాను అది వీడియో, కావాలని పెట్టాను.
ఉమ్,
చెప్పండి,
ఉమ్. కావాలని పెట్టింది. ఇప్పుడు ఏం చేయమంటావు ఫైనల్?
కావాలి ఫైనల్ ఏం లేదు, నేను కావాలని పెట్టాను. అవును
ఉమ్.
అంతే. మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు, నాకు ఫీల్ అవుతుంది కదా, ఖచ్చితంగా ఫీల్ అవుతుంది, అందుకే కావాలని పెట్టాను.
అవును, ఫీల్ అరే ఫీల్ అవుతారు అంటే నీకు వద్దన్నాక అవసరం లేనప్పుడు ఎందుకు?
వద్దు నాకు ఓకే అన్న, ఒకవేళ రెస్పెక్ట్ ఉంటే
నీ- ఎవరు వద్దన్నారు? నీకు రెస్పెక్ట్ ఇచ్చింది, చాలా ఇచ్చింది, చాలా.
లే- ఇవ్వలేదు ఇవ్వలేదు. ఓకే, లా ఫస్ట్ చాలా ఇచ్చారు, నేను కూడా చాలా ఇచ్చానన్న. లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు.
ఏమి ఇచ్చా?
ఓకే, సో ఏంటంటే నేను ఏమైనా చేశాను, కావాలని చేశాను, కావాలని చేశాను.
ఉం? నీకోసం అన్ని చేసినాము, నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు.
నా-
నిన్నదాకా నీకంటే కొంచెం మర్యాద ఉండే.
ఆ,
ఉం?
ఓకే, నా నా కోసం చేశారు కదా, మంచి ఉండాలి ఆయనకి, ఫ్యూచర్ లో మంచి ఉండాలి.
ఆ,
నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి, డాన్సింగ్ వీడియోస్, అది కూడా అప్లోడ్ చేస్తాను, అప్పుడు కింద నుంచి ఉంటది అక్క నుంచి.
ఆ.
ఓకే,
ఏమైంది?
రిహార్సల్స్ వీడియోస్ ఉన్నాయి, సో అది పెడుతున్నాను నేను.
ఆ, ఏం బెదిరిస్తున్నావా?
ఆ బెదిరిస్తున్నాం కాదు, ఏ దాంట్లో బ- ఏం బదిరి అంటే ఇచ్చాలి అంటే అన్ని తెలిసిపోయింది కదా, నార్మల్ పెడతాను అంతే, చెప్తా చెప్తున్నాను.
ఆ, ఆ, అంతే. వీడియోస్ పెట్ట ఆ, నార్మల్ నార్మల్ ఆ, బెదిరిస్తున్నావు అంటున్నా. ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు?
లేదు లేదు లేదు, బె- అరే ఇప్పుడు నేను బెదిరిస్తే ఏం ఏముంటది? లేదు కదా. నే మేము ప్రేమిస్తున్నాను, పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది. ఇప్పుడు ఆ- ఆ- అది ఇంకా ఏముంటది? ఏం లేదు కదా.
ఉం.
సో ఏంటి బెదర్ కాదు, నేను మీ నేను మీకు నార్మల్ చెప్తున్నాను అంతే.
ఆ, నేను గదే అంటున్నా, మామూలు అంటున్నా.
నార్మల్ నార్మల్ ఏ
పెడుతున్నా అంటే ఇప్పుడే. ఆహా, లేదు లేదు లేదు. ఇప్పుడు పెడుతున్నా అంటే దీనికి అర్థం ఏంటి అన్నట్టు అంటున్నా.
ఉమ్. అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి, మెమోరీస్ పెడతాను. ఫస్ట్ పెట్టి పెట్టలే,
మెంబర్స్ ఇప్పుడే ఇప్పుడు ఎందుకు పెడతావు మెంబర్స్?
నా ఇష్టం, నా అకౌంట్
అంతేనా?
అంతే. మరి నా ఇష్టం, నా అకౌంట్. నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్, న్యూ ఇయర్ వచ్చింది కదా, ఆ రోజు చాలా గుర్తు వచ్చి గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన.
ఉమ్. ఆ.
సో అంటే పాత మెమోరీస్ చూసాను, దొరికింది, పెడతాను ఎప్పుడెప్పుడైనా.
ఆ,
ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా, పిల్లి ఇచ్చారు.
ఆ.
సో అది గుర్తు వస్- వచ్చింది అంతే. ఈ అ- అది గుర్తొచ్చింది. ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు, ఖచ్చితంగా గుర్తు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు.
ఇప్పుడేం గుర్తు రామేమో, వద్దు వదిలేసి.
ఉం?
ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము, ఇంకా వదిలేసి.
నేను వదలను అన్నా, నేను జీవితంలో వదలను,
ఆ?
నేను వదలను.
లేదు లేదు చెప్పేశారు మాస్టర్ గారు, వదిలేయమన్నారు.
ఆ,
అది అదే అది ఉంది కదా
ఏంటి?
నిన్న, అది నేను వీడియో చూశాక
ఆ,
ఇంకా ఉన్నది మొత్తం పోయిందిరా మనకు వద్దని చెప్పేశారు.
ఓకే పర్లేదు, ఆయన సైడ్ నుంచి వద్దు కదా. నేను గుర్తు వ- గుర్తు వస్తది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది, నేను ఎవరికి చెప్పట్లేదు కదా,
ఆ?
నేను ఎవరికి చెప్పట్లేదు కదా. నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను, ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా.
అందే అంటున్నామా, అది అదే అంటున్నాము.
ఆ?
అది
ఉమ్.
నిన్న చూశాక ఆ వీడియో చూశాక ఆయన మొత్తం మనసు ఇరిపోయింది, ఆయన వద్దంటుంది ఇంకా.
ఓకే, అంటే నా మనసుతో ఎప్పుడు అరగదు, కానీ నేను ఓకే వదిలేయి, ఓకే వదిలేయి అని అది చేస్తున్నాను కదా. ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు, మాట్లాడలేదు నాతో, పర్లేదు, ఓకే నో ప్రాబ్లం.
ఉమ్. ఓకే, ఆయన గుర్తింపు ఇచ్చేయమన్నారు.
ఏంటి ఏంటి
ఆయన గు- మాస్టర్ గారు గుర్తింపు ఇచ్చేయమన్నారా?
అర్థం కాలేదన్నా.
మాస్టర్ గారు గుర్తింపు ఇచ్చేయమన్నారా?
అంటే అర్థం అంటే ఇంత తెలుగు రాదు అంత హిందీ చెప్పే.
హిందీ నాకు ఓ దా- దాన్ని ఏమంటారు, అది చైన్ ఉంది కదా, చైన్, డాలర్ డాలర్
అరే కొంచెం ఆ? అదే హా, హా, ఆ, పైసా, ఆ,
ఆ పైసా కాదు, డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా, డాలర్ డా ఆ, నక్లెస్, ఆ ఆ ఉంగరము,
నెక్లెస్, ఆ, ఉంగరం అంటే తీసి తీసే
ఆ అది అమ్మో అది మాది ఉంది కదా చేలుకు పెట్టుకునేది, దాన్ని ఏమంటారు హిందీలో?
అంటే మెడ మీద పెట్ అదే నెక్లెసా, లాకెట్,
ఆ ఆ నక్లెస్ ఇంకొకటి ఉంది కదా ఏలుకు పెట్టుకుంటారు కదా ఉంగరం, ఆ రింగ్.
అది రింగ్. ఆ అయితే
ఆ మా మనకి ఇప్పటి నుంచి ఏం లేదు, అవసరం లేదు, మెమోరీస్ అన్ని మన మెమోరీస్ ఇచ్చేయమని ఆమె మొత్తము ఓపెన్ చేసుకొని ఏమైనా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు. నిన్న వరకు మనకుండే ఈ రోజు నుంచి ఏమొద్దురా
ఆహా, ఒక్క నిమిషం. అది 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 దాని నుంచి రింగ్ are necklace కి సంబంధం ఏంటి? ఆయనకి కావాలా రింగ్ are necklace కావాలా ఆయనకి?
అది కావాలో ఏమో నాకు తెలియదు.
ఆ,
ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్న మూడం పోయింది అన్నాడు. నిన్న దాకా నేనంటే
ఓకే పర్లేదు. ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా ఇష్టం. అంటే ఒకవేళ నెక్ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను, అది నా ఇష్టం.
ఆ, ఉమ్,
తీయాలంటే తీసేస్తాను అంతే.
ఉమ్.
అంటే నాకు నచ్చింది, మీరు ఇచ్చారని అని గిఫ్ట్స్ నచ్చింది. ఆ ఇంకొకటి అడగాలి, అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర, నేను లాస్ట్ బర్త్డేకి ఇచ్చాను.
ఆ, అవునవును అది ఉంది ఉంది.
ఉంది. ఓకే, అదే అడగాలి ఎక్కడుంది, పడేసారా ఏంటి?
లే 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 నీది నీకేమున్నదో నీకు ఇచ్చేస్తాం, మాదేముందో మాకు ఇచ్చేస్తాం.
ఉమ్. ఆ? అంటే ఏంటి ఇప్పుడు ఏం కావాలి?
అది మాది ఉంది కదా
ఏంటి?
నెక్లెస్, ఆ రింగ్,
ఆ, ఆ.
అది ఇచ్చేసేయండి మాకు.
ఇచ్చేసి ఎవరికి?
మా మాస్టర్ గారికి.
ఆ, ఓ, అచ్చా ఆయనకి కావాలి ఆ నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి.
అవును, ఇప్పుడు నువ్వు ఆ వీడియో చూసాక మాస్టర్ గారికి మొత్తం పోయింది అని చెప్పారు.
ఆ, సరే ఓకే పోయింది, ఓకే అది వదిలే. ఆయనకి కావాలా నెక్లెస్ ఆ రింగ్ కావాలా ఆయనకి?
అవును కావాలంట.
సరే ఓకే, కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు, తీసుకోమని తీసుకొని చెప్పు. నేను ఎవ్వరికి ఇవ్వను, ఆయన చేతిలో ఉంటా, ఉ- ఆయన ఆయనకి చేతిలో ఇస్తాను నేను ఎవ్వరికి.
ఓకే ఆ, సరే.
అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని, నాకు ఆ నెక్లెస్ రింగ్ కావాలని చెప్పారా?
ఆ, చెప్పారు నిన్న చూశాక ఏమొద్దురా మనం మెమరీ ఇచ్చేయమని చెప్పు, ఏమన్నా చేసుకొని మనకు అనవసరం, అవసరం లేదు ఏం చేయకు.
ఆ, అచ్చా, అంటే మన మన ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చమని చెప్పు రిటర్న్.
ఆ, అంతే.
సరే ఆయన చెప్పు, నేను ఇచ్చేస్తాను. ఆ చైన్ ఉంది, ఆ రింగ్ ఉంది, ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి, ఇంకో ఒకటి చైన్ ఉంది లోపల ఉంది. ఆ, ఆయనకి కావాలంటే వచ్చి తీసుకోమని చెప్పు, నాకేం ప్రాబ్లం లేదు. ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి, నేను ఇచ్చేస్తాను.
ఉమ్, సరేరా చెప్తా.
ఓకే చెప్పండి.
ఆ.